Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో నాకు ఈ సంవత్సరం చామంతి పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. చామంతులు బంతులు చాలా బాగా వచ్చాయి. అన్ని కలర్స్ మంచి మంచి కలర్స్ వచ్చాయి నాకు. చామంతి పువ్వులు మనకి శీతాకాలం వస్తే చాలా వస్తాయి కదా, బంతులు చామంతులు బాగా పూస్తాయి. ఈ శీతాకాలం అయిపోయిన వెంటనే, పువ్వులు అయిపోయిన వెంటనే మొక్కలు మనకి చచ్చిపోతూ ఉంటాయి. అవి చచ్చిపోకుండా మొక్కల్ని ఎలా సేవ్ చేసుకోవాలో నెక్స్ట్ ఇయర్కి నేను ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మనకి చామంతి పువ్వులు డిసెంబరు జనవరి చాలా పువ్వులు వస్తాయి అన్నమాట. చాలా అందంగా పూస్తాయి కదా. ఇంకా ఫ్లవర్ సీజన్ అంటే మనకి డిసెంబర్ జనవరిలో మనకి పువ్వులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చలికాలంలో ఏ ఫ్లవర్స్ అయినా బాగా వస్తాయి అన్నమాట. ఈ చామంతులు కూడా సీజనల్, ఈ వింటర్లోనే వస్తాయి అన్నమాట పువ్వులు. నాకైతే అసలు చాలా బాగా వచ్చాయి చామంతులు. ఇవన్నీ నేను కొమ్మలతో పెట్టుకున్న మొక్కలే. ఇలాగే ఉంచేస్తే మనకి ఇవి ఎండిపోతుంటాయి అన్నమాట. దానికోసమని మనము వాటిని పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అప్పుడు మొక్కలు కొంచెం పచ్చగా ఉంటుందన్నమాట. అది పువ్వులు కట్ చేయకుండా అలా ఉంచేసామంటే దాన్ని బట్టి అలా ఎండుకుని వచ్చేసి మొక్క అంతా చచ్చిపోతాయి. ఎలాగైనా సరే చచ్చిపోతుంటే దాన్ని కాపాడడం చాలా కష్టం అన్నమాట. దానికోసం ఈరోజు మనం ఈ మొక్కల్ని ఎలా కాపాడుతున్నానో నేను చూడండి. మనకి పువ్వులు అయిపోయిన వెంటనే ఏ విధంగా పాతుకోవాలో నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. ఇదేంటంటే మొన్నటి వీడియో అన్నమాట. నిన్న చామంతి పువ్వులు మొక్కలు కూడా చాలా కొన్నాను. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా జిరాఫీ చామంతులు. ఈ చామంతులు కూడా నేను నర్సరీలో కొనుక్కొచ్చాను అనమాట. అప్పుడు వీడియో కూడా పెట్టాను. ఈ చామంతి పువ్వులు ఎక్కడ కొన్నాను ఏంటన్నది నర్సరీలో తీసుకున్నాను నేను. ఈ కలర్స్ అన్నీని ఇవన్నీ వీడియో పెట్టాను. నేను సంక్రాంతికి కోసుకున్నాను అనమాట ఈ ఫ్లవర్స్ అన్నీని. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, మంచి మంచి కలర్స్. చాలా చచ్చిపోయాయి అన్నమాట మొక్కలు. ఇవి ఏంటంటే కోసిన తర్వాత మనం చాలా జాగ్రత్తగా పెంచాలి వీటిని. ఏమాత్రం అశ్రద్ధ చేసినా మొక్కలు చచ్చిపోతాయి. పువ్వులు అయిపోయిన వెంటనే మనం మొక్కలను పట్టించుకోము. అంటే నేను కూడా అలా చేశాను అనుకోండి, మంచి మంచి మొక్కల్ని నేను కూడా చంపేశాను. కానీ వీటిని చాలా జాగ్రత్తగా కేర్గా చూసుకుంటే బ్రతుకును. ఇవేంటంటే హైబ్రిడ్ కదా, మనకి పువ్వులు అయిపోయిన వెంటనే చచ్చిపోతుంటాయి. వీటిని పెంచటం చాలా కష్టం. మనకి సీజనల్ వచ్చినప్పుడు నర్సరీలో కొనేసుకోవటమే బెస్ట్ అనమాట. ఈ చామంతులు అయితే కొన్ని చామంతులు అయితే మనకి ప్రతి సంవత్సరం అలా వస్తూనే ఉంటాయి. ఒకసారి కొమ్మ పెట్టుకుంటే చాలు, ఇంకా అది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. మళ్ళీ చచ్చిపోకుండా మనం దాన్ని చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి.
ఇవన్నీ నర్సరీలో కొన్న మొక్కలు. ఫస్ట్ చూపించినవి అయితే నేను అన్నీ కొమ్మలతో పెట్టినవే. ఈ నాలుగు అయితే నేను నర్సరీలో కొన్నాను అనమాట. మంచి కలర్స్ అని చూడడానికి మంచి కంటికి చాలా కనువిప్పుగా ఉంటాయి కదా, అందుకని నేను ఈ మొక్కలు కొనుక్కొచ్చి పాతాను. బ్రతికిద్దాం అనుకున్నాను కానీ ఈ మొక్కలైతే బ్రతకలేదు. కర్మ మొక్కలు ఎలా పాతుకోవాలో నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. మనం ఇలా కట్ చేసుకున్న వెంటనే పువ్వులు వీటిని ఏంటంటే మళ్ళీ సిగురు వస్తూ ఉంటుంది. చక్కగా కింద నుంచి అంతా తవ్వుకుని మళ్ళీ చేస్తే మనకి సిగురు వస్తుంది అనమాట. ఈ విధంగా చేస్తేనే ఇలా కట్ చేయాలి ఎప్పుడూను. కట్ చేసిన తర్వాత మనం పూలన్నీ కోసేసుకుంటాం. కోస్తూనే ఉంటేనే పూలు ఎక్కువ వస్తాయి. వీటిని ఎలాగా ఇప్పుడు పాతుకోవాలో చూపిస్తాను నేను. చూడండి, ఇలా ఒక దగ్గర అంతా తవ్వించేసాను అనమాట. తవ్వించేసి ఇప్పుడు మనం చామంతి మొక్కలు ఎలా వేసుకోవాలి ఇవన్నీ చూపిస్తాను. ఏంటంటే మనకి నెక్స్ట్ ఇయర్కి ఉండాలంటే ఈ కుండీల్లోనూ కవర్లోనూ పెడితే బ్రతకవన్నమాట. ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, దానికోసం కుండీల్లోవి కవర్లోవి ఇలా మనం నేల మీద వేసేసుకుందాం. నేల లేని వాళ్ళు మొక్కల పైనంతా కట్ చేసేసి కొంచెం నీడలో పెట్టుకుంటే మనకి మొక్కలు కొంచెం బ్రతుకుతాయి. అప్పుడు మనం వర్షాలు పడిన తర్వాత కొమ్మలు కట్ చేసుకుని పాతుకుంటే సరిపోతుంది. నేను ఈ మొక్కలన్నీ కింద వేసేస్తున్నాను. చూడండి అన్నీ ఎలా ఎండిపోయాయో. కొన్ని మొక్కలు అయితే ఎండిపోయి కొన్ని పచ్చగానే ఉన్నాయిలండి. అవన్నీ తీసేసి మనం ఇప్పుడు ఇవి నేల మీద వేసేసుకుందాం. ఇంకా ఫ్లవర్స్ వస్తాయని నేను అలా ఉంచేసాను అనమాట ఈ కవర్లో. అవన్నీ కొంచెం ఎండిపోయాయి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, దానివల్ల కొంచెం ఎండిపోయాయి. ఈరోజు కొంచెం చల్లగా ఉంది, అందుకనే ఈరోజు కిందన పాతేసాను ఈ మొక్కలన్నీ. ఇవి చూడండి కుండీల్లో అయితే ఎలా ఎండిపోయాయో. మంచి దేశవాళీ చామంతి అనమాట. అది ఎలా వేసినా వచ్చేస్తుంది, చాలా ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్ అయితే. నేను ములగ చెట్టు అనమాట. ఈ ములగ చెట్టు చుట్టూ తవ్వించేసుకుని ఆ ములగ చెట్టు కింద వేసేస్తున్నాను. కొంచెం నీడగా ఉంటుంది కదా, ఆ నీడ వల్ల మనకి బాగా వస్తాయి చామంతి మొక్కలు. ఇలా వేరులతోనే తీసేసి పాతేసుకోవాలి కింద. వీటికి ఇంకా ఎటువంటి ఫెర్టిలైజర్స్ అక్కర్లేదు. ఇప్పుడు మనం పువ్వులు వచ్చినప్పుడు వేసుకుంటే సరిపోతుంది ఫెర్టిలైజర్స్ అవిని. మనం వాటర్ ఇచ్చుకుని అప్పుడప్పుడు తవ్వుకుంటే సిగురు వస్తూ ఉంటుందన్నమాట. చూడండి చాలా మొక్కలు అయితే ఎండిపోయి మంచి మంచి కలర్స్ ఇవి. కొన్ని అయితే బాగానే సిగుర్లు వచ్చాయి కానీ కొన్ని ఎండిపోతున్నాయి అన్నమాట. నాకు ఇంకా లేట్ అయిపోయింది, ఈ పాటికే పాతేసుకోవాల్సింది. కొంచెం లేట్ అయిపోయి చామంతి మొక్కలన్నీ చచ్చిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కింద పాతేసుకుంటే మనకి చక్కగా జూలై ఆగస్టుకి మంచి సిగుర్లు వచ్చేస్తాయి. సెప్టెంబర్లో చక్కగా సెప్టెంబర్ అక్టోబర్లో మనం కొమ్మలు కట్ చేసుకుని పెట్టుకుంటే మళ్ళీ అప్పుడు కవర్లోను కుండీల్లోనూ వేసుకోవాలి కొమ్మలు కట్ చేసుకుని. అప్పుడు మనకు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్కి మనకి మంచి ఫ్లవర్స్ వస్తాయి ఈ విధంగా చేసుకుంటే.
ఒకటి రెండు అంటే నర్సరీలో కొనగలం, కానీ ఇప్పుడైతే చాలా రేట్లు అయిపోయాయి. ఇలా సేవ్ చేసుకుంటే మనకి వందల పువ్వులు వస్తాయి అన్నమాట. ఎక్కువ పెంచుకోవచ్చు. నర్సరీలో కొనాలంటే ఎన్ని మొక్కలైతే కొంటాం, చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క మొక్క యాభై రూపాయలు అన్నమాట. అదైనా ఒక్కొక్క దగ్గర హండ్రెడ్ రూపీస్ కూడా ఉంది. నేను కొన్ని నర్సరీలో అయితే యాభై రూపాయలకే తెచ్చాను. ఇలా ఎండిపోయినవన్నీ కత్తెరతో కట్ చేసేసుకుని అప్పుడు ఈ మొక్కలు పాతుకోవాలి. కట్ చేయకపోతే ఏమవుతుందంటే దాని నుంచి ఎండుకొచ్చేస్తాయి అన్నమాట. కంపల్సరీ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి చక్కగా పాతేసుకోవడమే. ఆ తవ్విన ప్లేస్లో కొంచెం గుల్లగా తవ్వుకోవాలి, ఎందుకంటే ఇది వేరు కిందకెళ్ళి చక్కగా సిగుర్లు వస్తాయి అన్నమాట. మనకి నెక్స్ట్ ఇయర్కి ఎక్కువ మొక్కలు వస్తాయి ఈ విధంగా చేసుకుంటే. ఎవరైనా సరే చామంతి మొక్కలు ఉన్నవాళ్ళు తీసేసి మళ్ళీ పాతండి, అప్పుడు సిగురు వస్తుంది. లేకపోతే ఎండిపోతున్నాయి అన్నమాట. మన కుండీలైనా సరే, లేకపోతే పైనంతా కట్ చేసేసి కొంచెం పైన మట్టి వేసుకుని కొంచెం నీడలో పెట్టుకోండి, అప్పుడు బాగా బ్రతుకుతాయి. లేకపోతే ఉండట్లేదు, చచ్చిపోతున్నాయి అన్నమాట. నేను లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశాను. ఏదో కొన్ని మొక్కలు అలా కాపాడుకుని మళ్ళీ కొమ్మలు కట్ చేసి పాతుకున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా మనం గొయ్యలు తీసుకుని దాంట్లో పెట్టేసుకోవడమే. ఇలా వేరులతోనే పెట్టేసేయాలి. ఇప్పుడు కొమ్మలు కట్ చేయకూడదు. కొమ్మలు కట్ చేస్తే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, చచ్చిపోతాయి అన్నమాట. కొంచెం నీడున్న ప్లేస్లో పాతుకోండి, మనకి బాగా వస్తాయి అన్నమాట. లేకపోతే ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, చచ్చిపోతుంటాయి. ఈ విధంగా పాతుకుంటే మనకి సిగురులు త్వరగా వస్తాయి అన్నమాట. కొంచెం గుల్లగా తవ్వుకొని పాతుకోవాలి. కింద నుంచి వేరు చక్కగా స్ప్రెడ్ అయ్యి వేరు వేరుకి అలాగ కొమ్మలు వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. ఇలా కింద వేయడం వల్ల మనకి కింద ప్లేస్ ఉన్న వాళ్ళు చక్కగా ఇలా పాతేసుకుంటే మనకి నెక్స్ట్ ఇయర్కి బోల్డ్ అన్ని ఫ్లవర్స్ వస్తాయి, ఇంకా కొనక్కర్లేదు. చాలా మొక్కలు వస్తాయి అన్నమాట. చక్కగా ఇలాగ కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత మనం చక్కగా పైన అంతా సిగిర్లు కట్ చేసుకుని, వర్షాలు పడినప్పుడు సిగిర్లు కట్ చేసుకుని పక్క పక్కన పెట్టేసుకుంటే మనకి అవి వేర్లు వచ్చిన తర్వాత కుండీల్లో పెట్టుకుంటే మంచి మంచి ఫ్లవర్స్ వస్తాయి మనకి. దాన్ని ఎక్కువ కట్ చేస్తూ ఉండాలన్నమాట, అప్పుడు ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. ఎప్పుడైనా సరే మొక్కలు వేసేటప్పుడు మనం అంటే సిగిర్లు కట్ చేసి మొక్కలు వేస్తాం కదా, అప్పుడు వేసేటప్పుడు ఏంటంటే వేరు వచ్చిన తర్వాత సిగిర్లు కట్ చేస్తూ ఉండాలి, అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఏ మొక్క అయినా అలా చేస్తే ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి, దాని నుంచి కొమ్మలు వచ్చి. ఇలా లైట్గా ఎండిపోయినవి కూడా పెట్టేశాను, ఎందుకంటే వేరుంటే చాలు బోల్డన్ని సిగుర్లు వచ్చేస్తాయి. మన బాస్కో చూడండి గడ్డి తింటున్నాడు, ఎందుకో నీరసంగా ఉంటుంటాడు వాడు. ఈ మధ్యన కొంచెం డల్ అయిపోయాడు బాగా. చూడండి గార్డెన్లోకి వస్తే గడ్డి తింటున్నాడు, గడ్డి తినేసి వాటర్ తాగేస్తుంటాడు అనమాట నేను వాటర్ పెట్టినప్పుడు.
చూడండి మొక్కలన్నీ ఇలాగ ఒకటి తర్వాత ఒకటి పాతేసాను. అన్నీ అసలు చాలా కలర్స్ ఎండిపోయాయండి బాబు. ఎంత మంచి కలర్స్ నా దగ్గర. మనం ఈ వేసవికాలంలో ఏ మొక్కలైనా అసలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చామంతి మొక్కలు ఏంటంటే పువ్వులు అయిన వెంటనే ఎండిపోతుంటాయి. వాటిని అసలు నేను ఎప్పుడో పాతేయవలసింది, ఇంకా పువ్వులు వస్తాయని అలా ఉంచేసాను. ఈ చెట్టు చూడండి, కుండీ అంత అసలు ఎంత మంచి ఫ్లవర్స్ వచ్చాయో. ఇవి చాలా గట్టిగా అయిపోయింది మట్టి కూడాను. ఈ చామంతి మొక్కలు ఇంకా మట్టి తీయడానికి కూడా అవ్వదు కదా మనకి. ఈ మొక్క అయితే దేశవాళీ చామంతి. చూడండి ఎంత పెద్ద మొక్క వచ్చిందో అసలు. చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇంకా మొత్తం కుండీతోటి కింద పడేసి అప్పుడు కొంచెం కొమ్మలు పైన అంతా కట్ చేసేసి కిందన పాతేసామన్నమాట. మనం ఇలా మొక్కలన్నీ పాతేసుకుంటే చక్కగా ఎవరికైనా ఇవ్వచ్చు కూడా, ఎందుకంటే చాలా వస్తాయి మనకి, ఎక్కువైపోతుంటాయి. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు చక్కగా ఒక్కొక్క మొక్క ఇస్తే వాళ్ళకి ఆనందమే, మనకు ఆనందమే. ఇలా మొక్కలు ఇస్తూ ఉంటే ఎక్కువైపోతే ఏం చేసుకుంటామండి, బోల్డ్ అన్నీ అయిపోతాయి కదా, బోల్డ్ అన్ని కుండీలు పట్టేస్తాయి పాతుకోవటానికి కూడాను. అందుకే నేను ఎప్పుడూ మొక్కలు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్కి. చామంతి మొక్కలు అయితే నాకు ప్రతి సంవత్సరం చాలా కటింగ్స్ పెడుతూ ఉంటాను కదా, కొమ్మలు పాతుతాను కదా, చాలా వస్తాయి అన్నమాట. నేను అందుకే కుండీల్లో నాకు ఎక్కువ వేసుకుంటాను మొక్కలు, ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఈ విధంగా నేను అన్నీ పాతేసుకున్నాను చూడండి. కొమ్మలన్నీ కట్ చేసుకుని అన్నీ పాతేసుకున్నాం అన్నమాట. చామంతి మొక్కలన్నీ ఇలా పాతేసుకున్న తర్వాత మనం పొద్దున్న సాయంత్రం వాటర్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి కదా, ఇప్పుడు వాటర్ ఎక్కువ పోస్తే త్వరగా చిగుర్లు వస్తుంటాయి. వర్షాలు పడితే అక్కర్లేదులేండి, కొంచెం మబ్బుగున్నా ఒక పూట వేస్తే సరిపోతుంది. కానీ ఎండలు ఎక్కువ ఉంటే రెండు పూటలు వాటర్ పోయాలి కంపల్సరీ, లేకపోతే ఎండిపోతాయి చామంతులు. మన బాస్కో చూడండి, ట్యాప్ ఇప్పిన వెంటనే వాటర్ తాగేస్తాడు. ఇలా పాతేసుకున్న తర్వాత వాటర్ చల్లేయాలి, ఎక్కువ వేయాలన్నమాట. ఫస్టే కదా, పాతిన వెంటనే వాడిపోకుండా వాటర్ ఎక్కువ ఇచ్చుకోవాలి, అప్పుడు చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, మొలక చెట్టు కింద వేసాను నేను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చామంతి మొక్కలు మనము నెక్స్ట్ సీజన్కి కాపాడుకోవాలంటే ఈ విధంగా సెపరేట్ చేసేసుకోండి. అప్పుడే మనకి మొక్కలు బాగా వస్తాయి. చామంతి మొక్కల్ని మనం సేవ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.